ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రేమోన్మాదులు రెచ్చిపోతున్నారు. ప్రేమ పేరుతో వెంటపడటం, అసభ్యంగా ప్రవర్తించడం, ఒప్పుకోకుంటే చంపేయడం వీరికి సాధారణమైంది. పోలీసులు కేసు పెట్టినా సరే ఈ కామాంధులు తగ్గడం లేదు. జైలు నుంచి వచ్చి మరీ హత్యలకు పాల్పడటం ఆందోళన కలిగిస్తోంది.
మొన్న అనకాపల్లి జిల్లా రాంబిల్లిలో మైనర్ దారుణ హత్య. నిన్న న్యూపోర్ట్ పరిధిలోని ఉడా కాలనీలో యువతిపై హత్యాయత్నం. ఉమ్మడి విశాఖ జిల్లాలో వరుస ప్రేమోన్మాదుల దాడులు కలకలం రేపుతున్నాయి. ప్రేమ పేరుతో స్కూల్, కాలేజీ అమ్మాయిల్ని టార్గెట్ చేయడం, లైంగిక దాడులు, వేధింపులు, ఒప్పుకోకుంటే హత్యలు చేసేందుకు సైతం తెగబడుతున్నారు. దీంతో స్కూల్, కాలేజీలకు వెళ్లాలంటేనే యువతులు భయపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక అమ్మాయిలున్న తల్లిదండ్రులైతే తమ పిల్లల్ని వదిలి పనులకు వెళ్లాలన్నా పదిసార్లు ఆలోచించాల్సి వస్తోంది. పది రోజుల క్రితం అనకాపల్లి జిల్లా రాంబిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన మైనర్ బాలిక దారుణ హత్య ఘటన మరొకముందే మరో ప్రేమోన్మాది రెచ్చిపోయాడు. రాంబిల్లి తరహాలోనే విశాఖలోని న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలోనూ ఓ ప్రేమోన్మాది యువతిపై దాడి చేశాడు. ప్రేమ పేరుతో వేధింపులకు గురిచేసిన వ్యక్తిని యువతి జైల్లో పెట్టించడంతో వాడు పగ పెంచుకుని మరీ యువతి మీద హత్యాయత్నానికి పాల్పడ్డాడు. అయితే బాధితురాలు త్రుటిలో ప్రాణాలతో బయటపడింది. న్యూపోర్ట్ పరిధిలోని ఉడా కాలనీ సమీపంలో శ్యామల అనే యువతి కుటుంబం నివసిస్తోంది. ఏప్రిల్ నెలలో యువతి చదువుతున్న కాలేజీ దగ్గర నిందితుడు సిద్ధు అసభ్యంగా ప్రవర్తించడంతో పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు గాజువాక పోలీసులు. కొద్ది రోజుల క్రితం బెయిల్ మీద తిరిగొచ్చిన సిద్ధు యువతిపై పగబట్టాడు. యువతి పుట్టినరోజు సందర్భంగా ఇంటి ముందు టపాసులు పేల్చి హంగామా చేసిన నిందితుడు తర్వాత ఇంట్లోకి చొరబడి యువతిని హత్య చేసేందుకు ప్రయత్నించాడు. అడ్డుకునే ప్రయత్నం చేసిన బాధితురాలి తల్లి సావిత్రి చేతికి గాయాలయ్యాయి. ఆమె గట్టిగా అరవడంతో చుట్టుపక్కల వాళ్లు పోగయ్యారు. దీంతో వెంటనే అక్కడి నుంచి ప్రేమోన్మాది సిద్ధు పరారయ్యాడు. ఘటన విషయం తెలియడంతో నిందితుడి కోసం పోలీసులు నాలుగు ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నారు.